Hi అండి, welcome back to my channel. It's me Teju vlogs. ఈరోజు నేను మన ఛానల్లో రవ్వ కేసరి ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ రవ్వ కేసరి అమృతంలా ఉంటుంది, నోట్లో పెట్టుకుంటే వెన్నెలాగా కరిగిపోతుందండి ఈ రవ్వ కేసరి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ఈ రవ్వ కేసరిని అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కళాయి పెట్టుకొని ఒక పావు కప్పు నెయ్యిని తీసుకోండి. నెయ్యి ప్లేస్లో మీరు ఫ్లేవర్లెస్ ఆయిల్ అయినా తీసుకోవచ్చు. నేను టేస్ట్ కోసం నెయ్యినైతే తీసుకుంటున్నానండి. ఇలా నెయ్యిని వేసేసుకున్నాక నెయ్యి అనేది హీట్ అయ్యాక ఒక పది లేదు పదిహేను జీడిపప్పు, ఒక పది లేదు పదిహేను బాదం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని నెయ్యిలో అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలండి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఒక రెండు మూడు నిమిషాలు ఈ జీడిపప్పుని బాగా వేయించుకున్నాక ఇలా వేగాక మీ దగ్గర కిస్మిస్, ఎండు ద్రాక్ష అలా ఉంటే కనుక వేసేసుకోవచ్చు. మా పిల్లలు అంత ఇష్టంగా తినరండి కిస్మిస్, అందుకే నేను స్కిప్ చేసేస్తున్నాను. మీరు కనుక ఉంటే వేసేసుకోండి, టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇలా కలర్ చేంజ్ అయ్యాక మనము మనం ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి ఈ జీడిపప్పు బాదాంని కూడా. ఇలా తీసేసుకున్నాక అదే ప్యాన్లో ఒక కప్పు బొంబాయి రవ్వని తీసుకుంటున్నానండి. మనము ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నామో మిగతా ఇంగ్రీడియంట్స్ని కూడా ఇదే కప్పుతో తీసుకోవాలండి. ఇప్పుడు వన్ కప్పు బొంబాయి రవ్వను తీసేసుకొని ఈ నెయ్యిలో ఒక నాలుగైదు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా నెయ్యిలో వేయించేసుకుంటే టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. మన రవ్వ కేసరి కూడా జ్యూసీ జ్యూసీగా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒక నాలుగైదు నిమిషాలు రవ్వ అనేది కలర్ చేంజ్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇప్పుడు ఇలా వేగుతున్నప్పుడు మనము ఇప్పుడు మరొక గిన్నె పెట్టుకొని మనము ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతో ఫోర్ కప్స్ వాటర్ అయితే తీసుకోవాలండి. ఫోర్ ఫోర్ is to one రేషియోలో తీసుకోవాలి. ఇలా ఫోర్ కప్స్ వాటర్ తీసేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చేస్తున్నట్లుగా ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఒక రెండు లేదా మూడు యాలకుల్ని దంచుకొని ఇలాగ వేసేసుకోవాలండి. నేను కలర్ కోసం food colour, yellow food colour use చేస్తున్నానండి. ఇలా బాయిల్ అయ్యాక మనం పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, రవ్వ కేసరి చేసుకోవడానికి రవ్వ కూడా బాగా కలర్ చేంజ్ అయ్యేటట్లు బాగా అయితే వేగిపోయింది. ఇలా రవ్వలో నుంచి నెయ్యి అనేది సపరేట్ అవుతే మనకి టెక్స్చర్ అనేది బాగా వస్తుందండి. ఇలా నెయ్యి సపరేట్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి ఈ బొంబాయి రవ్వని. ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనం ఇందాక బాయిల్ చేసుకొని పెట్టుకున్న వాటర్ని కొంచెం కొంచెం పోసుకుంటూ ఈ మిశ్రమాన్ని అయితే కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ పోసేస్తే బొంబాయి రవ్వ అనేది గడ్డ కట్టేస్తుంది. ఇలా కొంచెం కొంచెం పోసుకుంటూ వాటర్ మొత్తాన్ని పోసేసుకోవాలండి ఈ బొంబాయి రవ్వలో. ఇలా వాటర్ అన్నీ పోసేసుకున్నాక మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ బొంబాయి రవ్వనైతే నాలుగైదు నిమిషాలు బాగా ఉడికించుకోవాలండి. వాటర్ ఎలాంటి వాటర్ లేకుండా ఇలాగా ఉడికించుకుంటూ ఉండాలి. మీరు గరిటతో తిప్పుతూనే ఉండాలండి, లేకుంటే బొంబాయి రవ్వ అనేది గడ్డలు కట్టేస్తుంది. అప్పుడు టెక్స్చర్ అనేది మనకి నీట్గా రాదండి. ఇలాగా కలుపుకుంటూ ఉండాలి. నాలుగైదు నిమిషాల తర్వాత ఈ బొంబాయి రవ్వ అనేది ఉడికిపోయిందండి. ఇలా ఉడికిపోతున్న ఉడికిపోయాక మనము ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో ఆ కప్పుతో ఫుల్ కప్పు షుగర్ని వేసేసుకొని షుగర్ అంతా కరిగిపోయేలాగా బాగా కలుపుకోవాలండి. షుగర్ అంతా కరిగేంత వరకు బాగా మిక్స్ చేసేసుకుంటేనే మనం వేసుకున్న షుగరు బొంబాయి రవ్వకు పట్టి బాగా స్వీట్నెస్ అనేది వస్తుందండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇలా ఒక నాలుగైదు నిమిషాలు బాగా ఉడికించుకున్నాక ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా నెయ్యిని వేసేసుకున్నాక మనం ఇందాక వేయించుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి ఒక రెండు మూడు నిమిషాలు. చూడండి, టెక్స్చర్ అనేది పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. ఇలా వచ్చాక మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మన రవ్వ కేసరి అనేది రెడీ అయిపోతుంది. ఈ రవ్వ కేసరి మనకి పండగలప్పుడే కాదండి, మనము ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు కూడా ఈజీగా పది నిమిషాల్లో ఈ రవ్వ కేసరిని అయితే రెడీ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇంట్లోనే పది నిమిషాల్లో రవ్వ కేసరిని ఎలా తయారు చేసేసానో మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసి మీకు రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. నోట్లో వేసుకుంటే వెన్నెలాగా కరిగిపోయే ఈ రవ్వ కేసరి రెసిపీ మీరైతే చూసేసారు కదా. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye bye.